కోడి కూర.
అయ్యో వద్దన్నయ్య.
తినండమ్మా, బాగా తినండి, తిని ఆరోగ్యంగా ఉండాలి.
చాలమ్మా.
తినరా.
తినండమ్మా, బాగా తిని మీ వదినమ్మలాగా తయారవ్వాలి. తినండి.
అంటే నాది బరీగా తింటే వచ్చిన వాళ్ళ కొట్టనంటే మొహం మూకుడు అవుద్ది. చిన్నప్పటి నుంచి కొద్దిగా బొద్దుగా ఉండేదాన్ని. ఆయనకి ఈ మాత్రం ఉండకపోతే ఎట్టా?
నేను మాత్రం ఏమన్నానమ్మా, వాళ్ళు బాగా తిని మీలాగా కొంచెం బొద్దుగా ఉండాలని నా ఉద్దేశం.
అమ్మా గీత, ఆ నోటో ముద్ద ఊసేయమ్మా, ఊసేయమ్మా, నా బంగారం ఊసేయమ్మా. అమ్మా సీత, నువ్వు కూడా ఊసేయమ్మా, పర్లేదు ఊసేయమ్మా, నా తల్లి, నా తల్లి. అయ్యో, ఇద్దరిలో ఎవరి నోటో రాయి పడిందో ఏంటో. యాదవరాయి.
ఏమయ్యా, రాయి పడింది నా నోట్లోనయ్యా.
నీ నోట్లోనా? పిల్లల నోట్లో అనుకున్నానే.
ఆహా, నా నోట్లో అయితే పర్వాలేదా?
మన నోట్లో కొండరాలు పడ్డా ఆగమని అయ్యగారి ఫీలింగ్.
నువ్వు నోరు మూస్తావా? ఏమయ్యా నిన్నే, నీ నోట్లోనా అంటే నీ ఉద్దేశం ఏమిటి?
వండే ముందు చూసుకోవద్దా? బియ్యం ఏరుకుని అన్నం వండుకోవాలి.
మిల్లు నుంచి బియ్యం పంపించేది నువ్వు, మరాడించేటప్పుడు నువ్వే చూసుకోవాలి. ఏం చేస్తున్నారు మీరందరూ మిల్లులో?
ఏరా రాళ్ళలో బియ్యం కలుపుతున్నావా?
అయ్యా, భూమి గుండ్రంగా ఉందన్నట్టు తిరిగి తిరిగి అన్ని నాకే తలిగించండి అయ్యా. ఈ రాయేదో నా నోట్ల పడ్డా బాగుండేది.
నీ టైం బాగుంటే అదే పడతలేరా. <laughs> ఈ టైం బాగుందమ్మా.
అందరు జగా జగా పని చేయండి, లేకపోతే ఈ మిల్లు నడపడం చాలా కష్టం.
ఏంటి నువ్వు నడిపేది తుప్పట్టిన సైకిలా?
రోయ్, మీకు చాలా ఎక్కువైందిరా. ఈ మధ్యన ఆయన చనువిచ్చేశాడు, మీరు సంకనెక్కేశారు. ఆయన రాని మీ సంగతి ఏదో తేల్చేస్తా. ఎప్పుడు బీడి అంటించినా ఈయన ఇదే ఎంట్రీ. చిని. ఆహా, ఈసారి అస్సలు పడాను.
అరే రే లేలే పెద్దయ్య, ఏం పర్లేదు పర్లేదు, జాగ్రత్త జాగ్రత్త. రే రే, ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఏం లేదా గారు, పడ్ల గింజల బియ్యం గింజలా దూరిందని ఆలోచిస్తా ఉన్నా.
ఏడ్చావులే, రా బయటికి.
అలాగే గారు. అమ్మా
సాంగారు, మీ చెల్లెళ్ళిద్దరూ ఫస్ట్ ర్యాంక్ లో పాస్ అయ్యారు.
ఏంటి
ఇదిగో పేపర్లో కూడా వచ్చింది.
మన చెల్లెళ్ళు సీత గీత ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారంట్రా.
అయ్యారు అయ్యారు, నేను దండం పెడతా అయ్యారు, నన్ను అయ్యారు.
ఫస్ట్ క్లాస్. బాగా తీయండి మా అమ్మాయిల్ని, బ్రహ్మాండంగా ఉండాలి.
అన్నయ్య.
నువ్వు ఊరుకోమ్మా. ఇప్పుడు తీవే.
ఆగండి ఆగండి.
ఆ, ఇప్పుడు తీయండి.
నన్ను కూడా బాధ తీయండమ్మా.
Congrats to you. You both are the toppers in the EAMCET examination. How do you feel?
I feel really happy and very exciting. They are the real moments in our life.
ఏమమ్మో తెలుగులో అడగచ్చు కదా, మేము కూడా ఆనందిస్తాం.
సరే, ఒక మారుమూల గ్రామంలో ఉంటూ ఏ కోచింగ్ లేకుండా విజ్ఞాన్, వికాస్, నారాయణ, చైతన్య లాంటి ఇన్స్టిట్యూషన్స్ ని కూడా బీట్ చేస్తూ ర్యాంకులు తెచ్చుకోవడం ఆషామాషి కాదు. ఇదెలా సాధ్యం?
మా అమ్మ, మా అన్నయ్యల వల్ల సాధ్యమైంది. ఇదంతా వీళ్ళ విజయమే.
మరి మీ అమ్మ అన్నలు చదువుకోలేదు కదా?
వీళ్ళిద్దరూ చదువుకోకపోయినా వీళ్ళకి మేము చదువుకోవడం అంటే ఎంతో ఇష్టం. మా అమ్మ, మా అన్న వీళ్ళిద్దరూ మా మీద చూపించే ప్రేమాభిమానాలే మాకు పెద్ద కోచింగ్.
పిల్లలిద్దరు రాత్రి కూడా చదువుకుంటా ఉంటే వీళ్ళిద్దరు కూడా తోడుగా కూర్చుంటారమ్మా.
మా రెండు ర్యాంకుల్లో ఒకటి మా అమ్మది, రెండోది మా అన్నయ్యది.
మాదే ఉందమ్మా, కష్టపడి చదివింది వీళ్ళు, ర్యాంకులు తెచ్చుకుంది కూడా వీళ్ళే.
అమ్మ అన్న అంటున్నారు, మీ అమ్మగారు చాలా చిన్నగా కనిపిస్తున్నారే. అవును, మీ అబ్బాయి కంటే మీరు చాలా చిన్నగా కనిపిస్తున్నారు.
అబ్బాయా పాడా? ఆయన మా ఆయనేనండి.
అవునండి, ఈయన మా అన్నయ్య, తను మా వదిన.
మరి అన్నా వదిన అని పిలవాలిగా?
మా వదినే మాకమ్మ. చిన్నప్పుడే మా అమ్మ నాన్న చనిపోయారండి. మా అన్నయ్య మాకన్ని. మా అన్నయ్య మా కోసం పెళ్లి కూడా చేసుకోవటం లేదు. పెళ్లి చేసుకుంటే బిడ్డలు పుడతారేమోనని, మమ్మల్ని సరిగా చూసుకోలేమేమోనని అలాగే ఉన్నాడు. మా వదిన మా అన్నయ్య మేనకోడలండి. మా అన్నయ్య అంటే చచ్చేంత ఇష్టం. మా కోసమని మా అన్నయ్య తన్ని పెళ్లి చేసుకోడేమోనని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా హాస్పిటల్కి వెళ్ళి పిల్లలు పుట్టకుండా గర్భసంచి తీయించేసి మా అన్నయ్య దగ్గరకు వచ్చేసిందండి. అంత త్యాగమూర్తండి మా వదిన. తనకిగ పిల్లలు పుట్టరని మేమే తన పిల్లలమని అన్నయ్యతో చెప్పి పెళ్లి చేసుకుందండి మా వదిన. అప్పటి నుంచి మాకు అమ్మలేని లోటు లేకుండా చేసిందండి.
You are really lucky. ఇంతకీ మీరు ఏ కాలేజీలో మెడిసిన్ చదవాలనుకుంటున్నారు?
Good morning.
Very good morning students and future doctors. Please sit down. I am Bharati, principal of this college. వీళ్ళే మీ ప్రొఫెసర్స్. ఈ కోర్సులో మిమ్మల్ని గైడ్ చేసేది వీళ్ళే. వెల్, ఇదొక డివైన్ ప్రొఫెషన్. సమాజంలో ఏ వృత్తికి దొరకని గౌరవం దీనికుంది. అది మన అదృష్టం. మీరంతా ఫ్యూచర్ డాక్టర్స్. మీరు కూడా ఆ గౌరవాన్ని నిలబెట్టాలి. This is my sincere advice and request. ఈ ఇయర్ బ్యాచ్ లో ఒక విశేషం ఉంది. మీ బ్యాచ్ లో ఉన్న ట్విన్స్ సీత, గీత ఎంసెట్ లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్న వీళ్ళు మన కాలేజ్ లో జాయిన్ అయినందుకు మనందరం చాలా గర్వపడాలి.
ఈ బ్యాచ్కే ఒక చిన్న ఇంట్రెస్ట్ తీసుకొచ్చారు. All the best Sita, Geetha.
Thank you ma'am.
All the best to all of you. Carry on.
అరే సింగరేణు రే, ఇట్రా. ఎరా నువ్వు డాక్టర్ అయిపోదామని? డాక్టర్ ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
మరి
ఓయ్, నాకు సమస్య అంటే ఇష్టమండి, తొక్కండి, తోటకూర అంటే నాకు మండుతురే.
అబ్బే అదేం చెప్పనండి, నాకు శవాలు చూడటం అంటే భలే థ్రిల్ అండి.
మరి మరి కాలేజీకి ఎందుకు వచ్చావురా? శ్మశానంలో కాటికా ఉద్యోగం చేసుకోపోయావా? శవాలు మీద శవాలు, త్రిల్లు మీద త్రిల్లు. పొరరే. అసలు జూనియర్స్ ఏమయ్యారా? ఒక్క ఫిగర్ కూడా కనపడదే.
ఓ రౌండ్ వేద్దాం పదండ్రా.
పదండ్రా.
ప్రిన్సిపల్ మ్యామ్ చాలా ఇన్స్పైరింగ్ గా మాట్లాడారు కదా జ్యోతి?
అవును, చాలా బాగా మాట్లాడారు. అమ్మో, సీనియర్ స్టూడెంట్స్ వస్తున్నారు, ర్యాగింగ్ చేస్తారు.
అరే
మనం అటు వెళ్తాం రండి.
ఫ్రెషర్స్ అనుకుంటారా? కుమ్మేద్దా పట్టండి. ఓహో, పిన్స్ రాయ్. రాముడు భీముల్లో ఎన్టీఆర్ లాగా, హలో బ్రదర్ లో అక్కడే నాగార్జున లాగా, జీన్స్ లో ఐశ్వర్య రాయ్ లా బాగున్నారు. ఇంతకు మీ పేర్లేంటి పాపలు?
సీత, గీత.
సీతట్రా. రాముడేమన్నాడు? సీతారాముడేమన్నాడు? గెటప్లు బాగున్నాయి. ఏంటి ఇద్దరు పైనుంచి కింద ఒకలాయన తయారయ్యారు?
మాకు చిన్నప్పటి నుంచి ఇలాగే అలవాటండి.
అసలే ఫైనల్ ఇయర్ చదువుతున్నాం, సబ్జెక్టులు చదవడానికి కుస్తీలు పడుతుంటే కొత్తగా ఈ సమస్య ఏంట్రా?
అదోకేరా, మనం రోజు పొద్దున్నే ఎవరు సీత ఎవరు గీత అని కనుక్కునే క్విజ్ ప్రోగ్రామ్ మాకు. ఏంటా లుక్స్? కొంచెం అర్థమైతే చెప్పరా బాబు.
రేపటి నుంచి మీరిద్దరు వేరు వేరు డ్రెస్సుల్లో రావాలి.
పోనీ ఓ పని చేయండి, ఒకళ్ళు తెలుగు హీరోయిన్ లయలాగా చక్కగా జడేసుకుని రండి, ఇంకొకళ్ళు రంగిల ఊర్మిళలా కటింగ్ చేసుకుని రండి, బాగుంటది. ఏ ఏరా
అలా ఎలాగండి?
ఎలాగండి?
వద్దండి ప్లీజ్.
ప్రొసీడ్.
వద్దండి ప్లీజ్.
ఏంట్రా ఇది?
అవే నమస్తే అన్న. అది అబ్బే చీ, అలాంటిది లేదన్నా.
ర్యాగింగా?
ఏరా అది జూనియర్స్ ట్విన్సాయే, కొంచెం కనుక్కోవడం కష్టంగా ఉంది, అందుకే అలా చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తామన్నా.
అబ్బే
ఆహా, తమరు వీళ్ళిద్దరినీ కనుక్కోలేకపోతే దేశానికి వచ్చే నష్టమేమీ లేదు.
దీనికే దేశం దాకా పోవాలా?
రేయ్, మన కాలేజీలో చదువుతున్న వాళ్ళందరి పేర్లు టకటకమని చెప్పాలి. ఒక్క పేరైనా మిస్ అయిందనుకో.
అర్థమైంది. సౌజన్య, రమ, ఉమ్మ. అయినా ఇంత సడన్ గా అడిగితే ఎలా అన్నా, గుర్తుండాలి కదా.
నాలుగేళ్ళు నేను చూస్తున్న వాళ్ళ పేర్లే నీకు గుర్తులేదు, జూనియర్స్ తో నీకెందుకురా?
కరెక్ట్ అది కాదన్న మరి.
కదా. పో. ఓ Hi, I'm Anand, house surgeon చేస్తున్నాను.
I'm Sita. I'm Geetha.
Very nice meeting you Sita and Geetha. Actually you know I'm
Bye.
Sita, my God, సీతని పిలవగానే సీత వెనక్కి తిరుగుతుంది అనుకున్నాను. నిజంగా మీ ఇద్దరిని గుర్తుపట్టడం చాలా కష్టం. Anyway, you're really interesting. కానీ రేపటి నుంచి మీ ఇద్దరిని గుర్తుపట్టడానికి చాలా సిన్సియర్గా ట్రై చేస్తాను. Wish me all the best. No, bye.